నన్ను వదిలితే టాటా వస్తే బాగా చేయాల.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు అయితే మేము పచ్చికట్టు వేసుకో రావడానికి వచ్చినాం.
కానీ అదడతారా
ఫస్ట్గా చూస్తున్న వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మేము రైతు కష్టాలు ఎలా ఉంటాయో వీడియో చివరి వరకు చూస్తే అర్థమవుతుంది.
బంగారుగడ్డ బీడ ఓకే
చూడండి ఫ్రెండ్స్, మేము ఎంత కష్టపడి టాటర్ పైకి అయితే ఇప్పుడు వస్తున్నాం.
నన్ను బీడ బంగారుగడ్డ ఓకే
భయ్యా నట్టి మీద కొడతాను చూడు. ఆడగలే ఆడగరా.
కాళ్ళకు పోయినా చెప్తాడా?
చూడండి ఫ్రెండ్స్, ఈ ఎండలో మొత్తం కట్లు అయితే చాలా గుచ్చుకుంటున్నాయి చేతులకి.
బంగారుగడ్డ కాదనా ఏ జనాలు ಬಂದು ಏಕಮ ಅದು ಏಕ ನಾ వంకే
మొత్తం ఏం కాదు, మొత్తం బంగారు గడ్డ ఏం కాదు.
అది ఏకమా బీమ ఏకమా బీపుర
ఏమో నువ్వు బంగారు గడ్డ చూసినావు నువ్వు
ఇంకా అంటుంటే బంగారగడ్డ బంగారగడ్డ అంటుంటే
ఎట్లా కాబట్టి బంగారు గడ్డ ఇది.
ఆయిరగా
ఎనాలు గినాలు మేపకి వచ్చిండ్రు కదా అప్పుడు సన్న వయసులో వచ్చేటి వచ్చిండ్రు కదా, అప్పుడు ఎనాలు ఆరు మేపే ఎక్కువ మన ఊర్లోనా.
చూడండి ఫ్రెండ్స్, కట్లు అయితే గుచ్చుకుంటున్నాయి కాళ్ళకి చేతులకి.
ఓకే ఇంకేది ఆడ ఎత్తులు ఆడ ఒక కుషా
బారి పట్టాడా
గ్యాసులు తెచ్చుకునేంత స్తోమత లేక ఇదిగో చాలా కష్టపడుతూ కట్టెలు తెచ్చుకుంటున్నాం. I don't care.
లంజా మీ పెద్ద మంది తిత్తారు
ఇద్దరు తీయాల. ఇక్కడ బాగా వచ్చేదా నట్టుగా
ఎప్పుడు చెప్తున్నట్లు మేము. ఆయిరగా ఎట్లా వస్తాను రా బొమ్మరిదే?
చేతితోన.
తేలుతోనే బాగా పోతుందా? బాగా పోవాలా?
నాన్న ఇచ్చినప్పుడు చూసేది. నాకేం తెలుసు మా అట్లా.
చెప్పు ఒకసారి నువ్వు.
నేను పని చేసినాడా పని చేయకున్నాడా ఏం నాకైతే.
మనకి అంత ఐడియా లేదు. Please like and subscribe friends.
ఆయుష్రా
ఆయుస్రా
Pushpa Pushpa ఆయిరగా నా డ్రైవరా ఏం కష్టం రా.
మామ పెట్టిన చేసుకున్నా, మామ పెట్టిన చేసుకుని కఠినంగా నీకు టాటర్ ఇచ్చేస్తాడా? సరిపోతుందా? నీ చేతిలో పెట్టుకుందాం మామ టాటర్.
ఉండు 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 ఉండు
రెడీ?
ఆయిరా
రే ఒకరానికి ఒకరు అలా ఇద్దరు ఒక్కసారి వేస్తారు. ఏమైనా తెలివి ఉందా కొంచెం?
లేదా ఇంటికాడ పెట్టొచ్చాడు.
అది నొత్తట్లు ఊరుకుంటారు, లేకపోతే ఏదో
గుండెల్లో రగిలిన బాధ కన్నీరై జారుతుంది.
ఒక నిమిషం ఏ బన్నే
అర్ని
కాదా మీ మామూలు అట్లా ఒకటే పెడితే ఎవరు చూస్తారా? మాట్లాడకట్టు పెట్టేనే చూసేది అదా యాకాలమే.
మరి ఇప్పుడు మాటలు చెప్తానే కదా.
సో
ఫస్ట్ అయితే ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
మ్యాటర్ ఉంటేనే చూసేది తక్కువ ఇప్పుడు.
ఇది మ్యాటర్ కదా ఏంటి చెప్పురా మా మామ కష్టపడుతుంటాడు కొంచెం.
కాదు. నాకు స్వప్నింగ్ దాదు మామ.
మ్యాటర్ హుక్ అనేది క్రియేట్ చేయాలా?
కావాలంటే మీకు స్క్రిప్ట్ రాసేస్తాను కానీ రే
చూడడానికి చూస్తుంటేనే తెలుస్తుంది. హుక్ అనేది క్రియేట్ చేయాలి. నీకు ఆడియన్స్ యాడ్ చూస్తారా?
నువ్వు కామెడీ పెట్టు సుధా, కామెడీ స్క్రిప్ట్స్.
డ్యాన్స్ పెట్టడానికి బామర్దా
డ్యాన్స్ వద్దు.
కామెడీ అంటే కావాలా? ఇంకా ఒకరిద్దరు మనుషులే
ఏం పిలే మామ, ఆరాం ఉన్నప్పుడు మాపు సరే
ఎవడ్రా ఇంత టాలెంటెడ్గా ఉన్నావు నువ్వు?
కావాలా?
ఒక వీడియో కా మామ.
డ్యాన్స్ అయితే ఓకే, రికార్డింగ్ పెట్టుకుంటే
ఒక కూర్చున్నా.
రోజుకొక వీడియో ఇచ్చినా కానీ వారంకి ఒక వీడియో ఇచ్చినా కానీ చాలా.
కామెడీ
ఇంకా వేరే మ్యూజిక్ కానీ స్టెప్పులు నేర్చుకున్నా కానీ వేసలేను అంతే.
ఓ తెల్లారాజా
ఫోన్ చేస్తే పెద్దగా వచ్చేస్తాను అని చెప్పు. దండిగా కట్టం.
వచ్చా వచ్చా
ఎవరు మంది తీసుకో ఆయిర్రా కావచ్చుగా. మారదు మన రైతు బ్రతుకు మారదు, చూడరు మని కట్టాలని చూడరు, గుండెల్లో నరగలిన బాధ కన్నీరై జారుతుంది, కష్టానికి కారకాలెవరో తెలుపమని కోరుకుంది.
అదే తక్కువ బరోగి మామ.
వైట్ వైట్ వైట్
వేకినాయాలు ఇట్లే వస్తారు మనకైతే అడ్డంగా, అట్లేసిన వేస్ట్ ఫలితం ఉండదు. అయ్యగా ఏ పట్టుగా, నేను అచ్చి మీదకి వచ్చాయి నన్ను పట్టుకెళ్ళలేదు మామ.
పుష్పరాజు అంటే మామ నేను అటు కొంచెం అటు కింద పడతా మామ.
లవడ వచ్చేది నెతికిందికి వీడియోలో చూపుతాను ఇప్పుడు.
ఏమా
బాడకలా ఉంది.
అది ఒక్కటి పక్క
మనది ఎట్లా వస్తుందా?
మామ, అది బాగా పట్టుకుని మామ, ఉండి ఇప్పుడు వస్తుంది.
సర్లే వీడియోలో చేస్తుంటే మామకేమంటారు?
మరి మనమేమన్నా
నిన్న మామ నిన్నే బసరాజ్ మామ నిన్న నిన్న ఏమే ఎక్కడ చేస్తలో ఉండవు? బాబా మామ, నేను అత్తి మీద కొట్టుకుంటున్నాను మా అయ్య కొడకే కదా.
అవి అన్నీ ఉండవు ఇట్లా పోయలేదమ్మా.
నత్తి మీద బయలేదంటే నేను మీసాలు తీసుకొని తిరుగుతానులే మీ మామ, అవసరమే లేదు, నువ్వు చెప్పొద్దు అసలు ఆ స్టోరీ.
నెత్తి మీద లేదు. ఈడ ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు ఆఫ్ చేసి చూపిస్తున్నా.
కుందేలు ఎప్పుడైనా కానీ పుట్టుతుందిలే బామరిది, తాంబేలు ఎక్కడి నుండి పుట్టుతుంది చెప్పు.
గట్టిదమ్మా తాంబేళ్ళ మేయ చూసావా లేదా?
ఎంతనగానే తాంబేలా గెలిచేది.
ఇప్పుడు మేము మీరేమే తాంబేలు కుందేరా పోటీ పెట్టుకున్నారా అట్లా?
సాంబార్ అంటే
చాలమ్మమ్మ బా
కళ్ళల్లో ఈ పేర ఈ పేదరికం కనిపిస్తుంది. సాగదు మన రైతు జీవితం, సాగదు, నడవదు
సాగని ఇంకేమన్నా రబ్బర్ అనుకున్నా.
నేల కట్టి కళ్ళ
ముందుకు జీవితం అంటున్నా. Okay friends.